జై గురుదేవా. దత్తాత్రేయ ప్రభువు గురించి చాలా సామాజికంగా వినబడే కథలు ఉన్నాయి. ఇవి అతని జ్ఞానం మరియు దయను ప్రతిబింబిస్తాయి. దత్తాత్రేయ ఆవేశం లేకుండా ఉన్న జ్ఞానానికి సంకేతంగా భావించబడతాడు మరియు అతని బోధనలు దయ, సహనం మరియు సత్యం వైపు మనలను నడిపిస్తాయి. దత్తాత్రేయ భగవానుని ప్రసిద్ధి చెందిన కొన్ని మాటలు. ఎప్పుడైనా నాకు అవసరమైనప్పుడు మట్టిని ఆకాశంగా, ఆకాశాన్ని మట్టిగా మారుస్తాను. ఇది దత్తాత్రేయ యొక్క మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ భగవానుని మాటలు. ఈ మాటలు దత్తాత్రేయ అవతారాలు చేసిన అద్భుతాల ప్రబలతను చెప్పుతాయి. ప్రపంచం అనేది ఒక కల మాత్రమే. దత్తాత్రేయ భగవానుడు ఈ మాటల ద్వారా మాయల నుండి విముక్తి పొందడానికి మనం తీసుకోవాల్సిన మార్గాన్ని తెలియజేస్తారు. సత్యం, దయ మరియు సహనం. దత్తాత్రేయ భగవానుడు ఈ మూడు లక్షణాలను అత్యంత ప్రాముఖ్యంగా భావించాడు. ప్రతి జీవిలో దేవుడు ఉన్నాడు. దత్తాత్రేయ భగవానుడు ప్రతి వ్యక్తి మనసులో సత్యం మరియు దయను కలిగి ఉండాలని సూచించారు. జ్ఞానం మరియు భక్తి ద్వారా మోక్షం లభిస్తుంది. దత్తాత్రేయ భగవానుడు ఈ రెండు మార్గాలను అనుసరించడం ద్వారా మోక్షం సాధించవచ్చని తెలిపారు. దత్తాత్రేయ భగవానుని బోధనలు మనలను సత్యం, జ్ఞానం మరియు దయ వైపు నడిపిస్తాయి. ఈ మార్గాలను అనుసరించి మనం సంతోషంగా, శాంతిగా జీవించవచ్చు.